Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరి మీకు మాట ఇచ్చాను, కామెంట్స్ చదువుతాను కామెంట్ బాక్స్లోను. మరి మీరందరూ కూడా చక్కగా ఎక్కడి నుంచి పెడుతుంది, ఏ ఊరు నుంచి పెడుతుంది, మీ పేరు ఊరు అన్నీ రాయండి అని. అందరూ కూడా మనవలు అనిపించుకున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే మనవలు అమ్మమ్మలు నానమ్మలు చెప్పింది యాజ్ it is చేస్తారు. మీరు నా మనవలే, అందరూ మనవలే. మరి మా అమ్మమ్మతో మాట్లాడుతున్నట్టుంది, మా నానమ్మతో మాట్లాడుతున్నట్టుంది నానమ్మ అంటే పొంగిపోతాను ఆ రోజు. మార్నింగ్ ఒక గంట గంటన్నర, మధ్యాహ్నం ఒక గంట గంటన్నర, సాయంత్రం పడుకునే ముందు ఒక గంట గంటన్నర మీ కామెంట్స్కి ఆన్సర్లు ఇచ్చి నేను పడుకుంటాను. మరింత ఇలాగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, చిన్నవారు అయితే ఆశీర్వదిస్తున్నాను, పెద్దవారు అయితే చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ, మీ పిన్నిని, మీ పెద్దమ్మని, మీ అత్తయ్యని, మీ నానమ్మని, అమ్మమ్మని అన్ని పాత్రలు ఇచ్చారు. నాకు మరింత బరువు బాధ్యతలు పెంచారు. ఏదో కాసేపు కాలక్షేపం ఒక వీడియో పోస్ట్ చేసి చక్కగా రెస్ట్ తీసుకుంటా అనుకున్నాను. కానీ మీరు ఇలా పోస్ట్ పెట్టగానే అలాగ ఆదరిస్తుంటే అయ్యో పిల్లలకి మరిన్ని వంటలు చూపించాలి అని చెప్పేసి ఇంకొంచెం ఎనర్జీ తెచ్చుకుని మీ ముందుకి వస్తున్నాను. వారం వారం ఒక్క వీడియో పెట్టేదాన్ని, ఇప్పుడు 2 వీడియోలు పెడుతున్నాను. మరి 3 వీడియోలు పెట్టే రోజు కూడా తీసుకొచ్చేస్తారేమో నాకైతే తెలియదు. ఇంత ఇలాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఈరోజు కామెంట్స్ చదువుతున్నానమ్మా. మరి యుఎస్ఏ నుంచి ఒక పాప రాశారు, పేరు పెట్టలేదు ఇక్కడ. ధన్యవాదాలమ్మా, మా వారు మీ మాటల్ని చాలా గౌరవిస్తూ ఉంటారమ్మా, మీకు ధన్యవాదాలు చెప్పమని చెప్పారమ్మా అని చెప్పేసి పెట్టారు. మరి ఆ అమ్మాయి పేరు ఉష. పెట్టారండి ఇక్కడ ఇందులో చూస్తే. నాకు కూడా పెద్దగా రాదు, చాలా ఓపికతోటి మా మనవరాలు నేర్పించింది. ఇక్కడ కొడితే ఇలా వస్తుంది కామెంట్, ఇక్కడ కొడితే పేరు ఓపెన్ అవుతుంది, ఇక్కడ కొడితే ఇలా ఉంటుంది అని చెప్పేసి అన్నీ నేర్చుకున్నాను. ఈ వయసులో 1వ తరగతి నుంచి 5th class తీసుకొచ్చారు మీరు ఇప్పుడు. మరి ఇంకా ముందు ముందు 10th class తీసుకెళ్తారేమో నాకైతే తెలియదు, అది మీ చేతుల్లోనే ఉంది. Thank you Usha, God bless you బంగారం. మరి ఫస్ట్ టైం చూశాను, సబ్స్క్రైబ్ చేసుకున్నానా అన్నారు. మరి మీకు, మీ వారికి, మీకు, మీ కుటుంబానికి కూడా నానమ్మ ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. Thank you అమ్మ. మగవారు మెచ్చుకుంటేనే ఇంట్లో మీరు కూడా వీడియో చూడగలరు. ఎందుకంటే ఇప్పుడు నా వాయిస్ బేస్ వాయిస్ గట్టిగా వస్తుంది, కానీ ఆ మాటనే మీరు అందరూ గౌరవిస్తున్నారు. నానమ్మ మీ మాట అద్భుతం, చాలా మీ మాటలకే మేము చూస్తున్నాం, వంటల కంటే మీ మాటల కోసం చూస్తున్నాను అన్నారు. చాలా సంతోషం. బేస్ వాయిస్ గట్టిగా వస్తుంది. చాలామంది ఇసుక్కుంటారేమో అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ భయపడ్డాను. కానీ ఆ మాటని మీరు అందరూ గుండెల్లో పెట్టుకున్నారు మీ గోదావరి ఆడపడుచుని. అలాగే నా వంతు ప్రయత్నం, నాకు తెలిసినటువంటి మంచి మాటలు కూడా ఇక ముందు మోటివేషనల్గా పెద్ద వీడియోలోనే చెప్పదలుచుకున్నాను, చెప్తాను. నా అనుభవాలు, నేను పడినటువంటి అనుభవాలు, నేను నేర్చుకున్నటువంటి అనుభవాలు అన్నీ కూడా సిరీస్ కింద చేసుకుందాం. మరి ఇప్పుడు చిన్నపిల్లలకి పేషెన్సీ చాలా తక్కువ ఉంటుంది. పేషెన్సీ కావాలి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పేషెన్సీ ఉంటే సమాధానం దాంతోటే వస్తుందమ్మా. ఇంకొక కామెంట్ ఏంటంటే, చక్రం మీద మా మనవరాలు ఇలా ఇలా కొడితే వాళ్ళ పేరు వస్తుంది నానమ్మ అంది. ఇలా కొడితే ఒక అమ్మాయి ఇక్కడ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అమ్మ, అమ్మమ్మ నానమ్మతో ఉన్నట్లు అనిపిస్తోంది అని చెప్పేసి రాశారు. ఇక్కడ భవ్య అనే అమ్మాయి రాసింది, చాలా హ్యాపీగా అనిపిస్తోందమ్మా, అమ్మమ్మతోటి నానమ్మతోటి ఉన్నట్లుగా అనిపిస్తోంది మీ వీడియో ఓపెన్ చేసుకుంటేనే. నేను పదే పదే పెట్టుకుని మీ మాటలు వింటూ మీ వంటలు ట్రై చేస్తున్నాను అని చెప్పింది Bhavya. Thank you Bhavya, God bless you బంగారు. మరి ట్రై చేయండి, నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు. కెనడా నుంచి రాసిందమ్మ ఈ అమ్మాయి. అమ్మ దేవి అట అమ్మాయి పేరు. అమ్మ నేను అరిసెలు వండాను, మీరు వండినట్టే 1 కేజీ కాదు కానీ 3 గ్లాసులు బియ్యంతో అరిసెలు వండాను, అద్భుతంగా వచ్చిందమ్మా. కెనడాలో అందరికీ ఒక్కొక్క అరిసె పంచిపెట్టాను అని రాశారు. Thank you దేవి. అలాగే మరి మీ కెనడాలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, స్నేహితులకి షేర్ చేసి నాన్నమ్మకు మరింత సపోర్ట్ చేయండి. అలాగే ఉండ్రాజవరం నుంచి రథసప్తమి శుభాకాంక్షలు మరదల గారు అని చెప్పేసి విశాలాక్షి గారు పెట్టారు. విశాలాక్షి గారు నాకు యూట్యూబ్ ద్వారానే పరిచయం అయ్యారు. కానీ అస్తమాను మరదలు గారు మరదలు గారు అని ఫోన్ చేస్తూ ఉంటారు. Thank you Vishalakshi గారు. మరి ఇలాగే ఉండ్రాజవరం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మీ స్నేహితులకి బంధువులకి అందరికీ కూడా తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మీకు అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి ఇంకొక కామెంటు.
నిర్మల అమెరికా నుంచి పెట్టారు. అమ్మ, నేను అమెరికా నుంచి, మాది రాజమండ్రి దగ్గర ఉన్న ఊరు. చిన్నప్పటి నుంచి వాకిట్లో ఆవు పిడకలతో దాలి పెట్టి బియ్యం పాయాసం చేసేవాళ్ళం. ఇక్కడ అమెరికాలో స్నో పడుతోంది. బియ్యం పాయాసం చేసి అలా వీధిలోకి వచ్చి స్నో దేవుడికి నైవేద్యం చూపించాను. సూర్యుడు కనపడలేదని ఏడ్చేశాను పిన్ని గారు అని రాశారు. Thank you Nirmala. ఆడపిల్ల కంటిలోంచి కన్నీళ్లు రాకూడదు, ఆడపిల్ల కంటి నుంచి భూమి మీద నీళ్ళ చుక్క పడకూడదు. మన భారతదేశానికే ఉంది అది చరిత్ర. ఎందుకు బాధపడ్డం? మరి ఆ స్నోదేవుడినే సూర్య భగవానుడిగా భావించేసి భావన 10 నిమిషాలు కళ్ళు మూసుకోండి. మీకు 1000 క్యాండిల్ బల్బు కంట కోట్ల వెలుగు మీకు కళ్ళల్లో కనిపిస్తుంది. భావనమ్మ, ప్రతీది భావన. మీరు పూజ చేసుకుంటుంటే ప్రశాంతంగా 10 నిమిషాలు పూజా మండపం దగ్గర కూర్చోండి. అమ్మవారు వచ్చి, అయ్యవారు వచ్చి మీ కుడి భుజం మీద ఎడం భుజం మీద చెయ్యేసి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది, ధైర్యం ఇస్తుంది. నాకు 40 సంవత్సరాల నుంచి భగవంతుడి సపోర్టే, భగవంతుడు మాట్లాడుతున్నట్టుగానే భావించుకోవడం అంతేనమ్మా. మనం వేసే ప్రతి అడుగు కూడా మనకి ఒక శక్తి నడిపిస్తుందని నమ్ముతాం. వెలుగు చీకటి ఉంది, సూర్యుడు చంద్రుడు ప్రత్యక్ష దైవాలు. అలాగే స్నో పడుతోంది కదా, ఆ స్నోనే సూర్య భగవానుడిగా భావించి అక్కడ పెట్టేసి 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే సూర్యుడు వెలుగంతా మీ కళ్ళల్లోనే కనిపిస్తుందమ్మా. ప్రతిదీ భావించుకోండి. చిన్న చిన్నట్లకి ఎప్పుడూ బాధపడకూడదమ్మా, ధైర్యాన్ని కోల్పోకూడదు. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. ఆడది మరింత ధైర్యంగా ఉండాలి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు పైలట్లు అవుతున్నారు, ఆడవాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. నిన్న క్రికెట్ చూశాను, మా అబ్బాయి చూపిస్తుంటే ఎంత బాగా ఆడుతున్నారు. ఆడవాళ్ళు చేయిందంటూ ఏం లేదు. ఈ వయసులో మా మనవరాలు ఒక్కరోజు నేర్పించింది యూట్యూబ్ ఎలా చేయాలి అని. కర్మ కర్త క్రియ నేనే, నేనే షూట్ చేసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే మీకు ఆన్సర్లు ఇస్తూ ఉంటాను. మరి ఈ వయసులో నేను నేర్చుకున్న చిన్నపిల్లలు మీరు చాలా సాధించగలరని కోరుకుంటూ Nirmala, thank you, God bless you. మరి అమెరికాలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా షేర్ చేసి నాన్నమ్మకి మరింత సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you, God bless you Nirmala. అలాగే రమణి రాశారు ఏమనంటే, రథసప్తమి నాడు శుభాకాంక్షలు చెప్తూ, అమ్మ నేను వేలూరు తమిళనాడు నుంచి మీ వీడియోలన్నీ చూస్తుంటాను అని రాశారు. Thank you Ramani, God bless you బంగారం. ఎక్కడో తమిళనాడు నుంచి మీరు వేలూరు నుంచి నాకు కామెంట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆ భోగభాగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, మరి మీ పక్కనే ఉన్నారు కదా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, అమ్మవారిని కోరుకుంటూ మరి అలాగే చూస్తూ వేలూరులో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్కి బంధువులకు కూడా షేర్ చేసి నానమ్మకి మరింత సపోర్ట్ చేయండి. మరి ఇంకొక పాప రాశారు, రమాదేవి అని చెప్పేసి, రథసప్తమి శుభాకాంక్షలమ్మ, నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి అమ్మ అని రాశారు. Thank you Ramadevi, God bless you బంగారం. విశాఖపట్నంలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ షేర్ చేసి నానమ్మ మరింత సపోర్ట్ చేయండి. అలాగే రాశారు, అమ్మ మీ మాటలు అద్భుతంగా ఉంటున్నాయి, మా మనసులను ఆకట్టుకుంటున్నాయి అని రాశారు. మాటే కదా అమ్మ, మనిషికి కావాల్సింది మాటే. ఆ మాట బాగుంటే మనిషి జీవితం ఎప్పుడూ బాగుంటుంది. మనకి ఇక్కడ ఏముందో ఈ ఫేస్లో కనిపిస్తుందమ్మా. మనకి ఈ ఫేస్లో ఉన్నటువంటి గ్లోనెస్, మనసులో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి పాజిటివ్నెస్. ప్రతి ఒక్కరూ పాజిటివ్గా ఉండి, పాజిటివ్గా ఉన్న ప్రతి మనిషి కూడా అవతల వాళ్ళని పాజిటివ్గానే అనుకుంటుంది. మరి నెగిటివ్గా ఉన్న ప్రతి వ్యక్తి కూడా పాజిటివ్ మనిషిని కూడా నెగిటివ్గానే అనుకుంటుంది. నెగిటివ్ మంచిది కాదమ్మా. ప్రతి ఇంటికి ఒక శకుని ఉంటాడు, ప్రతి ఇంటికి ఒక మందరు ఉంటుంది. అలాగే నలుగురు స్నేహితులు ఉంటే ఒక మందరు ఉంటుంది, నలుగురు ఫ్రెండ్స్ ఉంటే ఒక శకుని కూడా ఉంటాడు. ఎన్ని 30 ఏళ్ళ నాటి ఫ్రెండ్షిప్లు అయినా సరే ఒక మందరు తగిలింది అంటే విడిపోతారు. అటువంటి బుద్ధులు వద్దమ్మా. నలుగురు మనుషులు కలపాలే తప్ప నలుగురు మనుషులు విడదీసే ప్రయత్నం మంచిది కాదు. అందరూ పిల్లలతో ఉన్నారు, సంసారాలు విడదీయొద్దు, ఎవరివి కూడా స్నేహితులు విడదీయొద్దు. మనిషి ముందు మాట్లాడి మనిషి వెళ్ళిన తర్వాత గాసిప్స్ మంచిది కాదమ్మా. ఆ గాసిప్స్ ఒక రోజు దాయగలరు, మీరు 2 రోజులు దాయగలరు, మూడో రోజు ఆ మనిషికి అర్థం అవుతుంది, అర్థం అవ్వకపోదు. కానీ ఆ మనిషి వచ్చి మీతో మాట్లాడుతోంది అంటే అది ఆ మనిషి యొక్క సంస్కారం అంతే, అంతకు మించి ఏమీ లేదు. మరింత గౌరవం పెరిగింది ఆ మనిషికి అంతే, దేవుడి దృష్టిలో, మనుషుల దృష్టిలో కాదు. మరి ఇంకొక కామెంట్ చూద్దామా? రథసప్తమి రోజు పెట్టారామె, అమ్మ సూర్యభగవాను శ్లోకం నాకు చాలా నచ్చింది, నేను భద్రాచలం నుంచి అమ్మ, నా పేరు గంగా భవాని, మన పేర్లు ఇద్దరివి ఒకటే అని రాశారు. నా పేరు కూడా గంగా భవానీయే, మరి మీ పేరు గంగా భవానీయే, నా పేరు గంగా భవానీయే. గంగా భవానీ అనే పేరు చాలా పవిత్రమైంది, ఆ అమ్మవారి పేరు. అంతకన్నా మనకి ఇంకా మించింది ఏముంది? మన తల్లిదండ్రులకి మన పేరు గంగా భవానీ పెట్టినందుకు ఎప్పుడు కూడా ఎవ్రీ సెకండ్ అమ్మా నాన్నకి మనం thanks చెప్తానే ఉండాలి. ఇంకొకటి ఏమిటంటే ఇంత మంచి జీవితాన్ని ఆ తల్లిదండ్రులు మనల్ని భూమి మీద తీసుకొచ్చిన ఆ తల్లిదండ్రులకి మనం thanks చెప్పాలి ఎవ్రీ సెకండు కూడా. వాళ్ళు భూమి మీద ఉన్నా లేకపోయినా కూడానమ్మా మన చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నారు అనే భావనతో వెళ్ళాలి. ఎంత వయసు వచ్చినా కూడా 60 ఏళ్ళు దగ్గరికి వస్తున్నాయి నాకు. ఫిబ్రవరి 3 నానమ్మ బర్త్డే, 58 పూర్తయి 59లో అడుగు పెడుతున్నాను. మరి ఎప్పటికీ కూడా మా అమ్మ నాన్న నాకు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు, నా దగ్గరలో లేరు. మరి వాళ్ళు ఉన్నంతకాలం చాలా సపోర్టింగ్ కింద ఉండేది నాకు. తర్వాత భగవంతుడే సపోర్ట్ అనుకున్నాను. అమ్మా నాన్న ఈ క్షణం వరకు కూడా నన్ను చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నారు అనిపిస్తుంది. ఒక్కొక్క రోజు వంట చేస్తుంటే అది నేను చేసింది కాదు, మా అమ్మను తలుసుకుంటాను, మా అమ్మే నా చెయ్యి పట్టుకుని వంట చేపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంత వయసు వచ్చినా కూడా మనం ప్రతి తల్లిదండ్రులకి కూడా చిన్నపిల్లలమే. ఇప్పటికీ ఎప్పటికీ కూడా మనకి ఎన్ని వయసు వచ్చినా, 80 ఏళ్ళు వచ్చినా అమ్మా నాన్నలకి 5 సంవత్సరాలు పసిబిడ్డలమే మనం, గమనించండి. మరి ఇంకొకటి చూద్దాం. సుందరి నానమ్మ, హాయ్ నానమ్మ గారు, కొంచెం ఇంగ్లీష్లో మానేసి తెలుగులో రాయండి అమ్మా, నానమ్మని ఇబ్బంది పెట్టకండి, ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా కష్టంగా ఉంది. హాయ్ నానమ్మ గారు, మీ మాట తీరు, మీరు చేసే వంటలు చాలా బాగుంటాయి నానమ్మ గారు. మీరు వంటలే కాదు మాట కూడా అద్భుతంగా మాట్లాడుతున్నారు. మీ వంటలన్నీ మేము ట్రై చేస్తున్నాము అని రాశారు. నానమ్మ గారు అనేటప్పటికి పొంగిపోతాను. సుందరి thank you నాయన. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కావాల్సింది మాట తీరే కదమ్మా. చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా నానమ్మ ఇలాగే మాట్లాడింది. ఇంకొకటి ఏమిటంటే నా స్నేహితురాలు రాజమండ్రి నుంచి లక్ష్మి గారు, నువ్వు వీడియోలో ఇది చదువుతానంటున్నావు కదా కామెంట్స్ బాక్స్, దానిలో నాకు నా గురించి ఇది చెప్పవే అని చెప్పి రాశారు. బ్రాహ్మలు అన్నమాట లక్ష్మి గారు. ఆవకాయ గురించి రాశారు. నా కాఫీ పాట విన్నారట, చాలా సంతోషం అనిపించింది. ఆవకాయ మీద కూడా ఒక పాట రాయివే అన్నారు. రాస్తాను లక్ష్మి గారు, తప్పనిసరిగా మీ కోరిక నెరవేరుస్తాను. ఆవకాయ గురించి ఆవిడ రాశారన్నమాట. మొత్తం నవగ్రహాలన్నీ ఆవకాయలో ఉన్నాయని. ఇది రెడ్ పెన్నుతోటి అండర్లైన్ చేసుకుని రాసుకోండి అందరూ, పెన్ను పేపర్ పెట్టుకుని. ఆవకాయ గురించి మరి చదువుతున్నాను లక్ష్మి గారు, మీ కోరిక నేను నెరవేరుస్తున్నాను. ఆవకాయలో ఎరుపు రవి, ఆవకాయలో వేడి తీక్షణత కుజుడు, ఆవకాయలో వేసే నూనె ఉప్పు శని, ఆవకాయలో వేసే పసుపు మెంతులు గురువు, మామిడిలో ఆకుపచ్చ బుధుడు, మామిడిలో పసుపు శుక్రుడు, ఆవకాయ తినగానే కలిగే అలౌకిక ఆనందం కేతువు, తినే కొద్దీ తినాలనిపించే ఆశ రాహు, ఆవకాయ కలుపుకోగానే అన్నం చంద్రుడు. ఇలాంటి ఆవకాయ కంచంలో ఆగ్నేయమూల వేసుకుని నవగ్రహ స్తోత్రం చెప్పుకుని తింటే సమస్త గ్రహ దోషాలు అవుట్ హుమ్ ఫట్ అని రాశారు ఆవిడ. చాలా సంతోషం. మరి ప్రతి ఒక్కరూ రాసుకోండి నవగ్రహాల ఆవకాయ నాకు ఈరోజే తెలిసింది. Thank you Lakshmi గారు, thank you so much, God bless you. నిండు నూరేళ్ళు మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటూ మరొక కామెంట్ చూద్దాం. ఉమగారు రాశారు, లక్ష్మీచారు మేము చిన్నప్పుడు చేసేవారు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి తెలియట్లేదు, కానీ మీ వీడియో చూసి నేను ట్రై చేస్తానండి, లైకు సబ్స్క్రైబ్ కూడా చేశాను అని రాశారు Uma. Uma thank you, God bless you బంగారం. లక్ష్మీచారు చేయడం చాలా ఈజీ, అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడాను. ప్రోబయోటిక్ అమ్మ, డైరెక్ట్గా ప్రోబయోటిక్ బాడీలోకి వస్తుంది. మన పెద్దలకి తెలియలేదు ఇలా టాబ్లెట్లు మింగాలి, ఇవన్నీ కాసుకోక్కర్లేదు. కానీ పాత వంటలకి స్వాగతం పలుకుదాం. ప్రతి వంటలోనూ కూడా ఒక్కొక్క టాబ్లెట్ ఉంది, ఒక్కొక్క విటమిన్ ఉంది, ప్రోటీన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఫుడ్లో మనం తినేది రకరకాలు ఉన్నాయి. నానమ్మకు తెలిసిన వంటలు చూపించడానికి ఇంకొక 20 సంవత్సరాలు పడుతుంది. మరి నాకు తెలిసిన వంటలన్నీ కూడా ఇక ముందు నుంచి మీకు పరిచయం చేస్తానే ఉంటాను. నానమ్మ కొత్త వంటలు ఏమీ రావు, అన్ని పాత వంటలే, ఇప్పటికీ పాత వంటలే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా గింజట్లు గురించి రాస్తున్నారు, గింజట్లు చూపెడతాను. అలాగే పెరుగు మజ్జిగ, పుల్లటి మజ్జిగ చల్లట్లు అని వేసాను. చల్లట్లు అంటారు, మజ్జిగట్లు అంటారు. మరొకసారి చూపించి నానమ్మ వివరంగాను అంటున్నారు. అప్పట్లో వీడియో ఎలా తీయాలో అర్థమయ్యేది కాదు, ఇప్పుడు క్లారిటీగా మీకు చూపిస్తాను. గింజట్లు చూపిస్తాను, మజ్జిగట్లు చూపిస్తాను. గింజట్లు కూడా ప్రోబయోటిక్ అమ్మ. గింజట్లు మా మనవరాలు చాలా ఇష్టం, అస్తమాను వేస్తూ ఉంటాను. అలాగే నేను పాతవన్నీ కూడా టిఫిన్స్, కూరగాయలు వండేవి, అన్ని కూరలు వంటలు పరిచయం చేస్తాను. మరి దేవి రాశారన్నమాట, అమ్మ నేను అరిసెలు వండాను, మీరు వండినట్లే కేజీ పిండితో వండాను, చాలా బాగా వచ్చింది క్రిస్పీగా, మాది రాజమండ్రి అని రాశారు. Thank you Rajahmundry ఆడపడుచు, చాలా చాలా thank you. మరి రాజమండ్రిలో ఉన్నటువంటి వారు అందరికీ కూడా అరిసెలు వచ్చు, కానీ దేవి నా అరిసెలు చూసి అరిసెలు వండినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలు అందరికీ కూడా షేర్ చేసి నాన్నమ్మకి మరింత సపోర్ట్ చేయండి. గాడ్ బ్లెస్ you దేవి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇంకా చాలా కామెంట్స్ పెట్టారమ్మా. మరి అన్నీ చదువుతూ వెళ్తే మీకు చాలా లెంగ్త్ అయిపోతుంది. ఒక అమ్మాయి రాశారు ఇక్కడ ఏమని అంటే, అమ్మ మీలాంటి అమ్మలు ఇంటికి ఒకరు ఉంటే ఆడపిల్లలు అందరూ హ్యాపీగా బ్రతికేయచ్చు అనుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you అమ్మ అని నాకే బ్లెస్సెస్ ఇచ్చింది బంగారు తల్లి. అమ్మ అంటే ఓర్పు, అమ్మ అంటే సహనం, ఓర్పు అన్నీ ఉండాలి. కానీ తల్లి అనే పాత్ర చాలా మంచిది. మనం ఎంత ప్రేమగా గుండెల్లో పెట్టుకుని పిల్లలు పెంచుతామో మన పిల్లలు కూడా మనతోటి అంత ప్రేమగా ఉంటారు, నమ్మండి. అత్తమామల్ని అందరూ చూడండి, తల్లిదండ్రులు గౌరవించండి. ఒక పక్కనే కాదు, ఇరు పక్షాలని కూడా గౌరవించటం ఆడపిల్లకి ధర్మం అమ్మ. ఆడపిల్ల అంటే భూదేవి, ఆడపిల్ల అంటే ఓర్పు ఉండాలి. అలాగే ఇక్కడ ఒక పాప రాశారు, నాకు ఈ పేర్లు తీయడం రావటం లేదు. గోదావరి ఎంత బాగుంటుందో అంత బాగున్నాయా నానమ్మ మీ అరిసెలు, మీ మాటల్లో కూడా గోదావరి వాళ్ళ ఆప్యాయత కనిపిస్తోంది, thank you నానమ్మ అని రాశారన్నమాట. Thank you బంగారం, గాడ్ బ్లెస్ you. తెలుగులో రాయండి, కొంచెం మీ పేర్లు రాయండి వివరంగా, అద్భుతంగా ఉంటుంది. ఈరోజు నేను ఒక చిన్న మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఒక మంచివాడు పతనం అయ్యాడు అంటే ఎంతోమంది ద్రోహులు ఒకటవుతారని అర్థం అన్నమాటమ్మ. కానీ ఒక పాపం ఆ ద్రోహులందరినీ ఎప్పటికైనా నేలకి ఈడుస్తుంది, గమనించండి. ఎప్పుడు కూడా ఎవరికి మనం చిన్న చీమకు కూడా హాని తలపెట్టినప్పుడు మన సంసారాలు చాలా బాగుంటాయి. రాముడిని తెలుసుకోండి, కృష్ణుని తెలుసుకోండి, కేశవుడిని తెలుసుకోండి, అందరినీ తెలుసుకుంటా పనులు చేసుకోండి. ఈ సీరియల్స్ అయ్యి ఇయ్యి కాదు, భక్తి భావంతో ఉన్న ఇల్లు ఒక పాజిటివ్ స్మెల్ వస్తుంది ఇంట్లోకి వస్తాడు. ఆ పాజిటివ్ వే ఉంటుంది. ఒక్కొక్కరి ఇంటికి వెళ్తే గుడిలోకి వచ్చిన, దేవాలయంలోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది అంటారు. ఎప్పుడు కూడా ఇల్లు అలా ఉండాలమ్మా, పాజిటివ్గా ఉండాలి ఇల్లు ఎప్పుడు. ఇంటి ఆడపిల్ల పాజిటివ్గా ఉంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, ముసలివాళ్ళు కూడా పాజిటివ్గా ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా దేవాలయం అవుతుంది, గమనించండి. అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగం రాదు, నారాయణ అంటే నరకం రాదు, గోవింద అంటే గొడవే రాదు. ఎవరన్నా గొడవ పడ్డానికి మీదకి వచ్చారనుకోండి, గోవిందా అనుకుంటూ అక్కడి నుంచి పక్కకు తప్పుకోండి, ఆ గొడవ సర్దుమణిపోద్ది. మరి ఒక పాప రాశారు ఏమని అంటే, మా కోసం ఎన్నో చిట్కాలు వంటలు చెప్తున్నారు, మీ ఆప్యాయత మాతో పంచుకుంటున్నారు, కనీసం రిప్లై ఇవ్వడం మా బాధ్యత. నేను పూజించే అమ్మవారిలానే మీరు నా మనసుకు కంటికి నిండుగా కనిపిస్తారు. మీలాంటి పెద్దవాళ్ళ వీడియోలు మాకు ఇప్పుడు అవసరం. అమ్మ, మీరు చేసిన ఐటమ్ చేయకున్నా కూడా చక్కగా ఎన్ని చెయ్యొచ్చో ఈ వీడియోలు చూసి నేర్చుకోవచ్చు అని నేను అనుకుంటూ ఉంటాను. గ్రీనరీసు బెల్లం వంటల్లో యాడ్ చేసుకోండి అని చెప్పారు. మెలకువలు ఆరోగ్యానికి చింతతొక్కు, పుదీనా, కొత్తిమీర పచ్చళ్ళు పాతకాలానివి అన్నీ లేటెస్ట్గా ఈజీగా గుర్తు చేస్తున్నారమ్మా. అద్భుతం అమ్మా మీరు. జై శ్రీరామ్, జై హింద్, జై నానమ్మ అన్నారు. మరి చింతతొక్కులో విటమిన్ సి ఉంటుంది, పులుపు తినాలి. కొత్తిమీర తింటే లివర్కి బాగా పనిచేస్తుందమ్మా. మరి ధనియాలు తింటే వీజీనెస్లు అయ్యి రావు, పిల్లలకి చాలా మంచిది, కోల్డ్ అది అవ్వదు. నాకు తెలిసిన ఈ చిన్న చిన్నవి చూపిస్తున్నాను. మన వంటింట్లోనే గనులు ఉన్నాయి, ఔషధాలు పెట్టి ఉంది, మన ఆరోగ్యం అంతా మన చేతుల్లోనే ఉంది. వంటిల్లు శుభ్రంగా పెట్టుకోండి. వంట చేసుకుంటానే వంటిల్లు తుడిసేసుకోండి, వంట చేసుకుంటానే సింక్లో గిన్నెలు కడిగేసుకోండి. పని మనుషులు ఎందుకండి, మన పనులు మనం చేసుకుంటే మనకి ఈ బుర్ర ఎంత ప్రశాంతంగా ఉంటుందో. చక్కగా 1 అవర్ నాది కాదనుకుని పని చేసేసుకుంటే టకటక సాయంత్రం దాకా అంత పని ఏమి ఉండదు. ఇప్పుడు నేను అమ్మ గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. మరి లెంగ్త్ అయ్యింది అనుకోకుండా వినండి. అమ్మ అంటే ఆది పరాశక్తి. మరి అమ్మ గురించి ఆకాశాన్ని అడిగితే చెప్పిందట అమ్మ, అమ్మ ప్రేమ తనకంటే విశాలమైనని. అమ్మ ప్రేమ ఎప్పుడు ఆకాశానికంటే విశాలంగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ గమనించండి. సాగరాన్ని అడిగితే చెప్పింది అమ్మ, మనసు తనకంటే లోతుగా ఉంటుందని. సాగరం అంటే తెలుసుగా, సముద్రం. సముద్రానికంట లోతు అమ్మ మనసు. తేనెను అడిగితే చెప్పిందట అమ్మ, మమత తనకంటే తియ్యగా ఉంటుందని. మరి తేనె కంటే తియ్యటి ప్రేమ అమ్మ దగ్గరే ఉంది. అమ్మను వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి, వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేసి మీరు ఎక్కడెక్కడో గుడులకి, గోపురాలకి, మానస సరోవర్లు వెళ్తే పుణ్యం వస్తుందా? రాదు. తల్లిదండ్రులు పూజించండి. 1000 గుడులు కట్టిన పుణ్యం మీ ఇంట్లో ఉంటుంది, నమ్మండి. కోయిలను అడిగితే చెప్పింది అమ్మ, పిలుపు తన పాట కంటే మధురమని. కొవ్వొత్తిని అడిగితే చెప్పింది అమ్మ, వెలుగు తన కరిగిపోవడానికన్నా గొప్పదని. కొవ్వొత్తి కరిగిపోయినట్టుగా తల్లి కూడా చాలా అట్లలో కరిగిపోతూ పిల్లల్ని పెద్దవాళ్ళని చేయాలి అనుకుంటుంది. నేల తల్లిని అడిగితే చెప్పింది అమ్మ, త్యాగం తనకంటే కోటి రెట్లు ఎక్కువని. అంతటితో కాదు, ప్రపంచమంతా ఒక మాటే చెప్పింది, అమ్మంటే ఓర్పు, అమ్మంటే జీవితం. బాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాగే మీ గోదావరి ఆడపడుచును ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.